నాన్న మీద కొడుకు అభిప్రాయాలు. 4 ఇయర్స్ మా నాన్న గొప్పవాడు. 6 ఇయర్స్ మా నాన్నకి అన్నీ తెలుసు. 12 ఇయర్స్ నాన్న మంచివాడే, కోపం ఎక్కువ. 14 ఇయర్స్ నా చిన్నప్పుడు నాన్న నాతో బాగుండేవాడు. 60 ఇయర్స్ నాన్న ప్రతిదీ గుచ్చి గుచ్చి అడుగుతాడు. 18 ఇయర్స్ ఏది అడిగినా వద్దంటాడు. నాన్నకి బయట ప్రపంచం తెలియదు. 20 ఇయర్స్ నా వల్ల కావడం లేదు, అమ్మ ఎలా ఏగుతుందో. 30 ఇయర్స్ నా కొడుకు అల్లరి భరించలేకపోతున్నా. చిన్నప్పుడు మా నాన్నకి నేను చాలా భయపడేవాడిని. 40 ఇయర్స్ నాన్న నన్ను క్రమశిక్షణతో పెంచాడు. నేను నా పిల్లల్ని అలాగే పెంచాలి. 50 ఇయర్స్ ఒక్కోసారి ఆశ్చర్యమేస్తుంది, మమ్మల్ని పెంచటం కోసం నాన్న ఎంత కష్టపడ్డాడా అని. 60 ఇయర్స్ మా నాన్న గొప్పవాడు.